ఆంధ్రప్రదేశ్ చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నిలువరించాల్సిందేనని BRS అధినేత కేసీఆర్ అన్నారు. ఆ ప్రాజెక్టు రాష్ట్ర సాగు రంగాన్ని ఆగం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవటానికి పార్టీ శ్రేణులను క్షేత్రస్థాయిలో పోరాటాల కోసం కార్యోన్ముఖుల్ని చేయాలని నేతలను దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో రైతు సంక్షేమం, వ్యవసాయ సంక్షోభాన్ని నివారించేందుకు రాజీ లేని పోరాటాలు మరింత ఉధృతం చేయాలని స్పష్టం చేశారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం సహా ఇతర సమస్యలను కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని కేసీఆర్ BRS నేతలకు సూచించారు.
రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, భవిష్యత్ కార్యాచరణపై BRS అధినేత కేసీఆర్ పార్టీ నేతలతో సుదీర్ఘంగా చర్చించారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. రాష్ట్ర సాగునీటి రంగాన్ని ఆగం చేసే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నిలువరించాల్సిందేనని BRS అధినేత తెలిపారు. ఆ దిశగా పార్టీ శ్రేణుల్ని క్షేత్రస్థాయిలో పోరాటాల కోసం కార్యోన్ముఖుల్ని చేయాలని నేతలకు సూచించారు. రైతుల ప్రయోజనాల్ని పణంగా పెట్టి AP ప్రయోజనాలు కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వమే పాలనా విధానాల్ని అమలు చేయడం దుర్మార్గమని కేసీఆర్ ఘాటుగా స్పందించారు. నమ్మిన పాపానికి రైతులకు శాశ్వత అన్యాయానికి పాల్పడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ దుర్మార్గపు వైఖరిని తీవ్రంగా ఎండగట్టారన్నారు. AP సీఎం చంద్రబాబు నాయుడు ప్రధాని మోదీ ప్రయోజనాల్ని కాపాడేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి తహతహలాడుతుండడాన్ని తెలంగాణ సమాజం గమనిస్తోందని వ్యాఖ్యానించారు. కాళేశ్వరం ప్రాజెక్టును ఉద్దేశపూర్వకంగా పండబెట్టి వానాకాలం నాట్లు పూర్తవుతున్నా రైతులకు సాగునీరు అందించని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ప్రజాక్షేత్రంలో నిలదీయాలని కేసీఆర్ తెలిపారు. మేడిగడ్డ వద్ద ప్రవాహమున్నందున కన్నెపల్లి పంప్హౌస్ దగ్గర గోదావరి జలాల్ని ఎత్తిపోయాలని, చెరువులు, కుంటలతో పాటు జలాశయాల్ని నింపాలని డిమాండ్ చేశారు. రైతు సంక్షేమం, వ్యవసాయ సంక్షోభ నివారణతో పాటు రాష్ట్ర ప్రభుత్వ పాలనా వైఫల్యాల్ని ఎండగడుతూ ప్రజల ప్రయోజనాల్ని కాపాడేందుకు పార్టీ తరపున క్షేత్రస్థాయిలో చేపట్టాల్సిన కార్యాచరణపై సమావేశంలో సుదీర్ఘంగా చర్చించారు. వివిధ అంశాలపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం విఫలమైన నేపథ్యంలో అన్నదాతల సంక్షేమం, వ్యవసాయ సంక్షోభం నివారించడం కోసం రాజీలేని పోరాటాలు ఉధృతం చేయాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉందన్న కేసీఆర్ రైతులు వరి నాట్లు వేసుకుంటున్న సందర్భంలో ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేయడం క్షమించరాని నేరమని విమర్శించారు. పల్లెలు, పట్టణాల్లో పారిశుద్ధ్యం సహా నిర్వహణ కరువైందని, క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల్ని ప్రజలకు వివరించాలని తెలిపారు. ఈ అంశాలపై పోరాటాలు చేయాలని తెలిపారు. కాంగ్రెస్, బీజేపీ పరస్పరం విమర్శలతో కాలయాపన చేస్తూ రాష్ట్ర ప్రజల సమస్యల్ని గాలికొదిలేస్తున్నారని ఆరోపించారు. రెండు పార్టీల్ని BRS నిలదీయాలని అన్నారు. తెలంగాణ ప్రజలకు ఏనాడైనా అండగా నిలబడేది BRS పార్టీయేనని పేర్కొన్నారు. ఇప్పటికే ప్రజా సమస్యల మీద పోరాడేందుకు విద్యార్థి విభాగాన్ని బలోపేతం చేస్తున్న తరహాలో మిగతా అన్ని అనుబంధ వ్యవస్థల్ని బలోపేతం చేసి క్షేత్రస్థాయిలో పోరాటంలో ప్రజలతో మమేకం చేయాలని నేతలకు కేసీఆర్ స్పష్టం చేశారు. మరోమారు సమావేశమై కార్యాచరణ ప్రకటించే అవకాశముందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి.